ఎవరైనా నిరుపేద వ్యక్తి ఖుర్బానీ ఇవ్వాలని చాలా బలమైనటువంటి సంకల్పం ఉంది, కానీ అతనికి ఆర్థిక స్తోమత లేదు. అలాంటి వ్యక్తి ఏం చేయాలంటే జిల్హిజ్జా యొక్క నెలవంక చూసినప్పటి నుండి అతడు నియత్ చేసుకోవాలి. తన యొక్క శరీరంలోని గోర్లు కానీ వెంట్రుకలు కానీ కత్తిరించకుండా ఉండి అతడు పండుగ రోజున Eid నమాజ్ చేసుకున్న తర్వాత అతను గనక తన యొక్క గోర్లు వెంట్రుకలు కత్తిరించుకున్నట్లయితే ఇన్షాల్లా తనకి ఖుర్బానీ ఇచ్చినటువంటి పుణ్యం ప్రాప్తమవుతుంది. హదీస్ నిసాయి, హదీస్ నంబర్ 4370. అయితే ఈ విధమైనటువంటి సంకల్పం చేసినటువంటి వారు Eid నమాజ్ తర్వాత వారు గుండు చేసుకోవాలా లేక తల వెంట్రుకలు కత్తిరించుకుంటే సరిపోతుందా? ఇక్కడ హదీసులో తహూదు మిన్ షఅరికా అనేటటువంటి పదం వాడబడింది. అంటే మీ యొక్క జుట్టు నుండి కొన్ని వెంట్రుకలు తీయండి అని అర్థం. ఒకవేళ పూర్తిగా గుండు చేయించుకోవాలి అనేటటువంటి పదం వచ్చినట్లయితే అరబీలో ఈ విధంగా వాడబడి ఉండేది. ఇహ్లిక్ రాసికా లేదా ఫహ్లిక్ అనేటటువంటి పదాలు వాడబడేవి, కానీ అలా వాడబడలేదు. పైగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా గుండు చేయించుకోండి అని చెప్పలేదు, తల వెంట్రుకలు మాత్రమే తీయించుకోవచ్చు అని చెప్పారు. కానీ సహబాల్లో కొంతమంది ఈ ఆచరణ కలిగి ఉన్నారు కాబట్టి ఎవరైనా గుండు చేయించుకున్నా అది అభిలషణీయమే తప్ప తప్పు కాదు. దీనికి సంబంధించి ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారికి సంబంధించినటువంటి రెండు హదీసులు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారు మదీనాలో ఆయన ఖుర్బానీ ఇచ్చారు. ఆ తర్వాత తల వెంట్రుకలు గుండు కూడా ఆయన తీయించుకున్నారు. ముసన్నఫ్ ఇబ్నే అబీ షైబా హదీస్ నెంబర్ 13890, సనద్ సహీ. కాబట్టి ఖుర్బానీ ఇచ్చినటువంటి వ్యక్తి గుండు చేయించుకోవడం అనేది ముస్తహబ్, కానీ ఇది వాజిబ్ కాదు. నాఫే రహీమహుల్లా వారి కథనం ప్రకారంగా ఒకసారి అబ్దుల్లా ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారు మదీనాలో ఖుర్బానీ ఇవ్వాలనుకొని ఆయన ఆదేశించారు, నా కోసం ఒక అద్భుతమైనటువంటి కొమ్ములు తిరిగిన ఒక గొర్రెపోతును నువ్వు తీసుకొని Eid నమాజ్ తర్వాత ఈద్గాలో దాన్ని జుబా చేయని చెప్పారు. అదేవిధంగా చేసి నాఫే రహీమహుల్లా వారు ఆ యొక్క ఖుర్బానీ జంతువుని హజరత్ అబ్దుల్లా ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారికి వారి వద్దకు తీసుకువెళ్ళడం జరిగింది. అప్పుడు ఖుర్బానీ జరిగిపోయిందనేసి ఆయన గుండు చేయించుకున్నారు. అంటే తల వెంట్రుకలు తల నీలాలు సమర్పించుకున్నారు, గుండు చేయించుకున్నారు. ఎందుకంటే ఆయన అనారోగ్యంగా ఉన్న కారణంగా ఈద్గాకు రాలేకపోయారు. అప్పుడు అబ్దుల్లా ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా అంటున్నారు, ఖుర్బానీ ఇచ్చినటువంటి వ్యక్తి తప్పనిసరిగా గుండు చేయించుకోవడం ఇది తప్పనిసరి కాదు, ఇది నేను అనగా అబ్దుల్లా ఇబ్నే ఉమర్ చేస్తున్నటువంటి ఆచరణ, ఇది తప్పనిసరి కాదు అని ఆయన తెలియజేశారు. దీనికి ఆధారం ముఅత్తా ఇమాం మాలిక్ హదీస్ 1033 సనద్ సహీ. అయితే కొందరు ధార్మిక పండితులు ఈ విధంగా తెలియజేశారు, హజరత్ అబ్దుల్లా ఇబ్నే ఉమర్ రదియల్లాహు అన్హు వారు చేసినటువంటి ఈ ఆచరణకు ఏ సహబాలు కూడా విభేదించలేదు. కాబట్టి ఇమాం అహ్మద్ బిన్ హంబల్ ఆయన శిష్యుల్లో ఒకరు ఖుర్బానీ ఇచ్చిన తర్వాత గుండు చేయించుకోవడం అన్నది ఇది ముస్తహబ్, ఇది అభిలషణీయం, కానీ ఇది వాజిబ్ కాదు అని చెప్పడం జరిగింది. అబూ హనీఫా రహమతుల్లా అలీ వారి ఒక గొప్ప శిష్యుడైనటువంటి ముహమ్మద్ బిన్ హసన్ ముఅత్తాలో హజరత్ అబ్దుల్లా ఇబ్నే ఉమర్ రదియల్లాహు వారి యొక్క ఈ హదీసును ప్రస్తావించి చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే Hajj లో లేరో వారి కోసం గుండు చేయించుకోవడం అనేది వాజిబ్ కాదు అని ఈ హదీస్ వెలుగులో చెప్పడం జరిగింది. అలాగే హంబలి, షాఫయి, మాలికీలలో కూడా గుండు చేయించుకోవడం అనేది ఇది ముస్తహబ్, అభిలషణీయమే కానీ ఇది వాజిబ్ కాదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా ఒకవేళ గుండు చేయించుకున్నా అది అభిలషణీయమే కానీ అది వాజిబ్ కాదు, చేసుకోకున్నా పర్వాలేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.